హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఇవి వచ్చి పుల్లటి రసాల మామిడికాయలండి. కాయలు చాలా బాగుంటాయి. వీటితో ఈరోజు మనము ఆవకాయ ఇంకా 2 రకాల మాగాయ పచ్చళ్ళని పెట్టుకున్నామండి. ఆవకాయ నేను ఆల్రెడీ వీడియోని పోస్ట్ చేశాను, చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో కరెక్ట్గా కొలతలన్నీ కూడా పర్ఫెక్ట్గా వేసుకుని 5 కిలో వరకు మనం ఆవకాయ పచ్చడి పెట్టుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువగా ఓవర్గా మరి సాల్ట్లు అవి వేసుకోకుండా పర్ఫెక్ట్గా సరిపడేట్టుగా వేసుకుని చాలా బాగా చేసుకున్నాము. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చూడండి. టేస్ట్ అయితే ఈ కాయతో చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా మనం ఆవకాయ అనేది కొత్తపల్లి కొబ్బరితోని కొంచెం పీసున్న కాయలతో పెట్టుకుంటాము, కానీ ఈ పుల్లటి మామిడికాయతో పెట్టుకోవడం వల్ల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇది వచ్చి తర్వాత మనం తురుముకొని ఒక మాగాయ పెట్టుకున్నామండి. మొత్తం మామిడికాయలన్నీ కూడా క్యారెట్ తురిమే దాంతో తురుముకొని మనం మాగాయ పెట్టుకున్నాము. దాన్ని ఎండబెట్టవలసిన అవసరం కూడా లేదండి. మనకి ఎండ అవైలబుల్గా ఉంటే ఒక 2 అవర్స్ పెట్టుకున్నా కూడా సేఫ్టీ కోసం బాగానే ఉంటుంది. కానీ ఎండబెట్టకపోయినా కూడా పచ్చడి 1 ఇయర్ వరకు కూడా నిలవ ఉంటుందండి. ఇది కూడా పెట్టున్నాను నేను మాగాయ, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, అది కూడా లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈరోజు చేస్తున్న ఈ మాగాయ అయితే మాత్రం మనం దీన్ని 1 వీక్ వరకు కూడా దీన్ని మ్యారినేట్ చేసుకొని ఉప్పులో బాగా ఊరబెట్టుకొని దీన్ని ఎండబెట్టి దీన్ని మనము తాలింపు వేసుకుని పచ్చడి చేస్తామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. పాతకాలం పద్ధతిలో చాలా పర్ఫెక్ట్ మాగాయ అండి ఇది, పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. సో ఇలా మొత్తం సన్నగా ముక్కలన్నీ కూడా ఇలా పల్చగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఈ మొత్తం అన్నీ కూడా ఇలా సన్నగా తీసుకుందాము కట్ చేసుకొని మొత్తం అన్ని ముక్కల్ని కూడా. ఇప్పుడు వీటిని మనము ఉప్పులో వేసుకుందామండి. ఈ మామిడికాయ ముక్కలన్నీ కూడా ఇలా కట్ చేసుకొని ఉప్పులో వేసుకొని ఊరబెట్టుకోవాల్సి ఉంటుంది. మనం పర్ఫెక్ట్గా అయితే మనకి 3 డేస్లో అయితే పచ్చడికి ముక్కలు రెడీ అయిపోతాయి. మనకి ఇంకా టైం ఏమన్నా అవైలబుల్గా లేకపోయినా చేసుకోవడానికి అలా అయినా కూడా 1 వీక్ వరకు కూడా మనం అలా పెట్టేసుకోవచ్చండి. థర్డ్ డే తర్వాత 4th, 5th, 6th, 7th day వరకు కూడా మనం ఎప్పుడైనా కూడా ఈ పచ్చడిని మనం కలుపుకోవచ్చు. ఈ ఫెసిలిటీ కూడా ఉందండి దీంట్లో. చక్కగా ఏ టైంలో పెట్టుకున్నా కూడా మనం పచ్చడి కలిపిన తర్వాత ఊరేది కూడా అదే పద్ధతి, కాకపోయినా ముందుగా ఊరినా కూడా బాగానే ఉంటుందండి. ఫెర్మెంటేషన్ అది పర్ఫెక్ట్గా అయ్యి చాలా బాగుంటుంది. పచ్చడి అయితే చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో బాగుంటుందండి. ఇలా ఈ ముక్కలన్నీ కూడా మనకి నాకు 6.5 వరకు వచ్చినాయి నేను తీసుకున్న 37 మామిడికాయలకి. కాకపోతే ఇందులో కొన్ని ముక్కలు నేను తీసుకొని మనము పచ్చి మామిడికాయతో తాండ్ర వేసానండి. అలా కొన్ని పీసెస్ ఇందులో తీసేసాను నేను. సో ఇప్పుడు దీంట్లోకి అయితే నేను పర్ఫెక్ట్గా మనకి 4 కేజీస్ వరకు మిగిలినాయండి. 4 కేజీస్కి 350 గ్రాముల వరకు కళ్ళుప్పు వేసుకున్నాను మిక్స్ చేయడానికి. సో ఇలా వేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది పర్ఫెక్ట్గా. మనం ఇంక పచ్చళ్ళలో ఇంకా ఎప్పుడు కూడా మనం సాల్ట్ కలపాల్సిన అవసరం ఉండదండి. ఇంకా పచ్చడి మొత్తంలో మొత్తం అంతా కలిపిన తర్వాత మీరు కావాలంటే టేస్ట్ చూసుకొని అప్పుడు మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 350 గ్రామ్స్ అయితే ఈ 4 కేజీస్కి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు ఇంకొంచెం సాల్టీనెస్ కావాలనుకుంటే కనుక ఇదంతా మిక్స్ చేసిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా మొత్తం అంతా కూడా బాగా ఇందులోకి వేసేసుకొని సాల్ట్ అంతా దీనికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోంచి మనకి లైట్గా దీంట్లో ముక్కల్లో ఉండే వాటర్ అయితే వస్తుంది. మనం మరి ఓవర్గా సాల్ట్ వేయలేదు కాబట్టి తక్కువగా మనకి దీంట్లోంచి వాటర్ వస్తుందండి. అలా అని మరి టూ మచ్గా కూడా ఇందులో వేసుకోకూడదండి. సాల్ట్ పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్తో వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. పర్ఫెక్ట్గా మరి సాల్టినెస్ ఎక్కువైపోయినా కూడా పచ్చళ్ళు అంత టేస్టీగా ఉండవు. అది మన హెల్త్కి కూడా అంత మంచిది కాదండి. ఓవర్గా టూ మచ్గా సాల్ట్లు వేసుకొని పికిల్స్ అవి పెట్టుకోవడం కూడా అంత కరెక్ట్ కాదు. సో కాబట్టి దీన్ని మనం పర్ఫెక్ట్గా వేసుకుంటే పచ్చడి కూడా టేస్ట్ కరెక్ట్గా ఉంటుందండి. సో ఇలా మిక్స్ చేసుకుంటూ మనం దీన్ని ఉంచుకోవాలి. ఇది నెక్స్ట్ డేకి మళ్ళీ ఒకసారి నేను మిక్స్ చేస్తున్నానండి. ఇది మనం ముక్కలు వేసిన నెక్స్ట్ డే ఇది. సో దీన్ని ఇలా మొత్తం అంతా ఒకసారి నెక్స్ట్ డేకి ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా మనకి 3 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫోర్త్ డేకి పర్ఫెక్ట్గా మనం కావాలంటే ఎండబెట్టేసుకొని పచ్చడిని కలిపేసుకోవచ్చండి. అప్పుడు మాత్రం కొంచెం గట్టిగానే ఉంటుంది. సో అలా కాకుండా 1 వీక్ వరకు నేను 1 వీక్ ఉంచేసానండి. ఈ 7th day నేను పచ్చడి అయితే కలుపుకున్నాను. అప్పటికి ముక్క అయితే చాలా స్మూత్గా మెత్తగా అయిపోయి చాలా బాగుంది. అప్పుడు మనం పచ్చడి పెట్టేటప్పుడు కూడా ముక్కని మిక్సీ పట్టడం అలా ఏమీ కాకుండా డైరెక్ట్గా కూడా పెట్టేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది అలాగా. అదే మీరు ఫోర్త్ డే కానీ పెట్టుకునేలా ఉంటే ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి అందులో సగం మనం మిక్సీ పట్టి మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా అన్నా చేసుకోవచ్చండి. సో ఇదైతే నేను ఇంకా 7 డేస్ వరకు కూడా ఇలా ఉంచేసాను కాబట్టి ముక్క అయితే ఇలా చాలా స్మూత్గా అయితే బాగా మ్యారినేట్ అయిపోయిందండి. సాల్ట్లో చాలా స్మూత్గా అయిపోయింది. ఇది మంచి స్మెల్ వస్తూ చాలా బాగుందండి కరెక్ట్గా. సో ఇప్పుడు దీన్ని ఈరోజు మనము పచ్చడి కలిపేసుకుందాము. పచ్చడి కలిపే రోజు మాత్రం ఎండ ఉన్నట్టు చూసుకోవాలండి. ఎండలో ఒక రోజు అంతా కూడా ఎండలో పెట్టుకోవాలి ఇది. సో మనకి ఒక రోజు అంటే గట్టిగా ఎండ ఉంటే 5 to 6 hours పెట్టినా కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఇది ఎండబెట్టిన తర్వాత మనకి నేను కన్సిస్టెన్సీ మీకు చూపిస్తాను. సో ఇప్పుడు దీన్ని మనము ఒక తీసుకొని ఆరబెట్టేసుకుందామండి.
ట్రే లాంటి దాంట్లో
అంతేనండి. ఇప్పుడు మనం దీన్ని కావాలంటే మీరు కవర్ మీద కూడా వేసుకుని ఆరబెట్టుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఒక రేకు మీద అయితే వేసుకుని ఆరబెట్టుకుంటున్నానండి. ఇలా క్లీన్గా మనము ఈ రేకు ఆరబెట్టేటప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసి ఒకసారి ఎండలు పెట్టుకొని ఇప్పుడు దీని మీద ఈ ముక్కలన్నీ స్ప్రెడ్ చేసుకొని మనం దీన్ని ఆరబెట్టుకుందామండి. ఇలా ఒక 5 to 6 hours మనం దీన్ని ఆరబెట్టుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం ముక్కలన్నీ కూడా ఇందులోకి తీసేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా ఈ ముక్కలన్నీ కూడా చక్కగా చాలా బాగా ఊరిపోయి ఉన్నాయండి ముక్కలు. ఇలా తినడానికి కూడా చాలా బాగుంటాయి. మనం ఓవర్గా కూడా సాల్ట్ వేసుకోలేదు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ స్టేజ్లో కూడా మనం నోట్లో నోట్లో వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ఇలా ఊరిపోయిన ముక్కల్ని మనం కావాలనుకుంటే ఈ డ్రై చేసుకొని బాగా ఎక్కువ రోజుల వరకు మనం డ్రై చేసుకొని దీన్ని పొడి చేసుకొని పెట్టుకున్నా కూడా మనకి ఆమ్చూర్ పౌడర్ రెడీ అయిపోతుందండి. ఇలా చక్కగా మనం మ్యారినేట్ చేసుకొని ఆ ముక్కల్ని మనం ఎండబెట్టుకుంటే మనకి చక్కగా 1 ఇయర్ వరకు కూడా స్టోరేజ్ ఉండే మంచి ఆమ్చూర్ పౌడర్ చాలా చక్కగా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇదే ఇలా బాగా మ్యారినేట్ అయిందని చేసుకుంటే చాలా బాగుంటుందండి. పుల్లగా మనం తీసుకున్న మామిడికాయలు కూడా చాలా పుల్లటి మామిడికాయలు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మనం అలా ఆమ్చూర్ పౌడర్ చేసుకుని పెట్టుకున్న దీన్ని ఎండబెట్టేసుకుని బాగా డ్రై అయిపోయిన దాన్ని మన చింతపండు ప్లేస్లో ఈ ముక్కల్ని యూస్ చేసుకున్న పప్పుచారు ఏం పెట్టుకున్నా కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ ముక్కల్ని బాగా ఎండబెట్టేసుకుని కూడా సో పచ్చడికి అయితే మనకి జస్ట్ ఒక రోజుకి మనం ఎండబెట్టుకుంటే దీన్ని సరిపోతుంది. అదే మనం దీన్ని ముక్కల్ని బాగా డ్రై చేయాలంటే అది డ్రై అయ్యే వరకు 4 to 5 days వరకు టైం పడుతుందండి.
అలా కాకుండా మనం దీన్ని మాత్రం మనం పచ్చడి కోసం కాబట్టి ఒక రోజంతా ఎండ బాగా వచ్చినప్పుడు ఎండలో ఇలా స్ప్రెడ్ చేసుకుని పెట్టేసుకుంటే ఈవినింగ్ కల్లా మనం పచ్చడి మిక్స్ చేసుకోవచ్చండి, పర్ఫెక్ట్గా అయిపోతుంది. నేనైతే ఇలా ఒక రోజంతా కూడా నాకు కొంచెం ఎండ వచ్చింది కాబట్టి ఎండబెట్టాను ముక్కలు. ఇలా ఉంటే సరిపోతుందండి, మరి డ్రై అయిపోవాల్సిన అవసరం లేదు. జస్ట్ నేనైతే ఒక 6 అవర్స్ ఎండలో పెడితే మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉందండి. ఇలా ఉంటే పచ్చడికి పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. మనకి ఇది మిక్స్ చేస్తున్నప్పుడు కూడా మంచి స్మెల్, ఎండిన స్మెల్ కూడా చక్కగా వస్తూ ఉంటుందండి. సో ఇప్పుడు దీంట్లోకి ఒక 200 గ్రాముల ఆవాలు, 100 గ్రాములు మెంతులండి, పర్ఫెక్ట్గా సరిపోతాయి మనం తీసుకున్న ఈ 4 kg ఈ పల్ప్కి. సో దీన్ని కొంచెం మనం ఒక ప్యాన్లో వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకుందామండి. ఇది మరీ మాడిపోకుండా కొంచెం దగ్గరగా ఉండి ఇవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతున్నట్టుగా రోస్ట్ చేసుకుంటే సరిపోతాయి. దీన్ని ఇప్పుడు ఇలా రోస్ట్ చేసుకొని దీన్ని ఒక పక్క బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బౌల్లోకి మెంతులు కూడా వేసుకొని ఇవి కూడా కొంచెం లైట్గా రోస్ట్ అయ్యేలాగా రోస్ట్ చేసుకుందామండి. ఇలా కొంచెం మరీ మాడిపోకుండా దగ్గరుండి చూసుకోవాలండి. ఇది కొంచెం ఇలా మొత్తం అంతా కూడా కొంచెం ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రెండింటిని కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని బాగా ఫైన్గా పౌడర్లా కొట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఈ రెండింటిని ఒకే దాంట్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. క్వాంటిటీస్ తక్కువే కాబట్టి ఇలా కలిపేసి మిక్సీ పట్టుకోవచ్చండి, పర్వాలేదు. జస్ట్ ఇదంతా కూడా బాగా మెత్తగా ఇలా ఉంటే సరిపోతుందండి. కరెక్ట్గా దీన్ని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము తీసుకున్న ఈ గుజ్జుని దీంట్లోకి కారాన్ని తీసుకుందామండి, ఈ గుజ్జులోకి వేసుకోవడానికి. సో ఇప్పుడు ఇదైతే మనం ఇంట్లో ఆడించిన కారం అండి, ఆవకాయ కారము చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా మనం ఎండబెట్టి కారం ఆడించుకున్న కారం అండి. దీంతో ఇప్పుడు మనకి 400 గ్రామ్స్ వరకు నేను యూస్ చేస్తున్నానండి. ఈ ఆవకాయ కారం అయితే 200 గ్రామ్స్ వేసుకుంటున్నాను. ఇది కలర్ అపీరియన్స్ బాగుంటుంది, ఘాటు కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. దీన్ని అయితే నేను ముందుగా 200 గ్రామ్స్ ఈ కారాన్ని వేసుకుంటున్నాను. మీరు కారం ఇదే అని అదే అని ఏం లేదండి, మీరు ఏ కారాన్ని అన్నా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే దాని ఉన్న స్పైసీనెస్ని బట్టి మీరు వేసుకోవచ్చండి. ఘాటు మరి ఈ మాగాయ పచ్చళ్ళు అన్న తర్వాత ఎక్కువగా మనకి తేడా ఏం తెలియదండి, అంత ఘాటు అనేది ఎక్కువ ఘాటు అది మనం కరెక్ట్గా వేసుకుంటే ఇలా సరిపోతుంది. ఇది కూడా మనం ఇంట్లో ఆడించిన కారం అండి. ఇది కర్రీస్కి అది యూస్ చేసే కారము. ఇందులో నేనైతే మసాలాలు అది ఏమీ వెయ్యనండి. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంకా ధనియాలు ఇవి మాత్రమే వేసుకొని వెల్లుల్లిపాయలు ఇంకా సాల్ట్ని కూడా బాగా కొంచెం దంచుకొని వేసుకొని రెడీ చేసుకుని మనం ఇంట్లో పెట్టుకున్న కారం అండి. ఇది చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా మనం చేసుకుంటాం. ఇది ఏ కర్రీస్లో కన్నా కూడా ఇలా కూడా చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చి ఒక 200 గ్రామ్స్ వేసుకున్నాను. ఇలా మొత్తానికి నేను 400 గ్రామ్స్ వరకు వేసుకున్నాను. ఇది ఎందుకంటే కాయ మనకి పులుపు ఎక్కువగా ఉంది కాబట్టి నేను తీసుకున్నది చాలా పుల్లటి కాయ అండి. ఇది మాగాయికి ఇలా చాలా బాగుంటుంది. కొంచెం పులుపు తక్కువ ఉన్న కాయ అయినా తీసుకోవచ్చు. అప్పుడు మీకు కొంచెం కారాలు అవి కూడా మీరు తగ్గించి వేసుకోవాల్సి ఉంటుందండి. ఇది బాగా పుల్లగా ఉన్న కాయ కాబట్టి 400 గ్రామ్స్ వేసుకున్నాను. ఇంకా కావాలంటే మనం కలిపిన తర్వాత కూడా టేస్ట్ చూసి మళ్ళీ వేయాల్సి ఉంటుందండి. సో ఇవి మిక్స్ చేసేటప్పుడే మనకు కొంచెం కష్టంగా ఉంటుంది. కొంచెం ఇది బాగా పూర్తిగా ఎండింది కాకుండా ఇలా గుజ్జులా ఉంటుంది కాబట్టి ఇది మిక్స్ చేసేటప్పుడు కొంచెం మనకి టైం ఎక్కువ తీసుకుంటుందండి. కానీ ఇలా మనం పర్ఫెక్ట్గా దీన్ని మిక్స్ చేసుకుంటూ ఇలా పచ్చడి పెట్టుకుంటే పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఎండబెట్టి మనం కలుపుకున్న ఈ పచ్చడి చాలా బాగుంటుంది. సో ఇలా కారం అంతా దీనికి బాగా పట్టేలాగా పట్టించుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. ముందు ఇది ముందు కారాన్ని మాత్రం ఒకసారి ఇలా పట్టించుకుందాము. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో మనము కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకున్నామండి. ఈ వెల్లుల్లిపాయలు తాలింపు కోసము వెల్లుల్లిపాయలు కొంచెం ఒలుచుకొని నేను 100 గ్రాముల వరకు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. సో వీటిని కొంచెం కచ్చపచ్చగా దంచి మనం తాలింపులో వేసుకుందామండి. తాలింపులో అంటే నేను ఆయిల్లో వేసి ఫ్రై చేయాల్సి ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్గా వేయకూడదండి. వెల్లుల్లిపాయలు ఒలిచిని ఎలా వేస్తే పేలుతూ ఉంటాయి అవి. అలా కాకుండా కొంచెం కచ్చపచ్చగా లైట్గా దీన్ని ఇలా దంచుకొని తాలింపు కోసం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ కారం కలిపిన ఈ మాగాయ ముక్కల్లోకి ఇప్పుడు మనం మిక్సీ పట్టి ఉంచుకున్న ఆవపిండి ఇంకా మెంతులు కలిపి కొట్టుకున్నది దీంట్లో మిక్స్ చేసుకుందామండి. ఇది కారం వేసి కలిపిన తర్వాత ఇలా వేసుకోవచ్చు. కాకపోతే కారంతో పాటే వేసి కలపచ్చు కదా అని మీరు అనుకుంటారు. అలా కాకుండా ముందు కారం మిక్స్ చేసుకుని తర్వాత ఇది వేసుకుంటే మనకి బాగుంటుందండి. కలిపేటప్పుడు కూడా మొత్తం కలిసినట్టు ఉంటుంది. కారాన్ని ముందు వేసుకుని తర్వాత ఇది మొత్తం పొడి అంతా ఇందులోకి వేసేసుకొని కొంచెం ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నేను ఆవకాయ కోసం ఆడించిన మిరపకాయలు కొన్ని మిరపకాయలు తీసి ఉంచానండి. వీటితో ఈరోజు తాలింపు వేసుకుందాము. బాగుంటాయి, కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి బాగుంటుంది. సో దీంట్లోకి అయితే నేను గ్రౌండ్ నట్ ఆయిల్ వాడుతున్నానండి. మీరు కావాలంటే నువ్వుల ఆయిల్ కూడా వాడుకోవచ్చు, సీజన్ ఆయిల్. సో ఇందులోకి ఏ ఆయిల్ అయినా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే పల్లి ఆయిల్ కానీ నువ్వుల ఆయిల్ కానీ ఈ రెండిట్లో ఏది వేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నార్మల్ ఆయిల్ కాకుండా ఇవి యూస్ చేస్తేనే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ ఎండుమిర్చిని ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇందులోకి నేను ఒక 1 లీటర్ ఆయిల్ ఫుల్గా వేసానండి. వేసి ఇది కొంచెం మరిగిన తర్వాత ఇందులోకి కొన్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలు వేసుకుందాము. తాలింపు కోసం మనం తీసుకున్న 4 కేజీస్కి 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అంటే ఒక 20 గ్రామ్స్ వరకు మెంతులు కూడా వేసుకొని ఇవి కొంచెం ఆవాలు బాగా చిటపట్లాడిన తర్వాతే మెంతులు వేసుకొని ఆయిల్లో కొంచెం ఈ ఎండుమిర్చి ముక్కలు వేసిన తర్వాత ఇందులో కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగు వేసుకుందామండి. పచ్చళ్ళు ఇంగు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు టేస్ట్ ఇష్టపడకపోతే, ఇంగు టేస్ట్ నచ్చకపోతే అది స్కిప్ చేసేయచ్చండి. కానీ ఇంగు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ కట్టడానికి ముందు కొంచెం వెల్లుల్లిపాయలు మనం దంచి పెట్టుకున్నది ఇందులో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అంటే వెల్లుల్లిపాయలు ఫైనల్గా వేయడం వల్ల ఎక్కువగా మాడిపోకుండా వాటిలో ఉండే టేస్ట్ పర్ఫెక్ట్గా కరెక్ట్గా కుక్ అయి ఉంటుంది. సో ఇలా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ జస్ట్ అలా వదిలేసి దీన్ని ఇప్పుడు తీసుకొచ్చి మనం దీంట్లో వేసుకుందామండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనము కలిపి పెట్టుకున్న ఈ ముక్కల్లోకి వేసుకుందాము. ఈ మామిడికాయ ముక్కలకు మొత్తం అంతా వేసేసుకొని ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా వేసినప్పుడు కూడా ఆయిల్ కొంచెం వేడిగానే ఉండాలండి. ఇలా వేసుకొని మొత్తం అంతా కూడా ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేయాల్సి ఉంటుందండి. ఈ పచ్చడికి మనం ఎంత ఎక్కువగా మనం చక్కగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుంటామో పచ్చడి అంత టేస్టీగా ఉంటుందండి. చక్కగా చాలా మంచి స్మెల్ వస్తూ చాలా బాగుంది. ఇదంతా కూడా కొంచెం ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మీరు టేస్ట్ చూసుకోవాల్సి ఉంటుందండి. తీసుకున్న కాయల్ని బట్టి కూడా మనం ఇందులో కొంచెం అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను తీసుకున్న మెజర్మెంట్స్కి నేను తీసుకున్నది అయితే పుల్లటి మామిడికాయలు కాబట్టి మనకు కరెక్ట్గా 1.5 లీటర్ అయితే ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఈ 4 కేజీస్కి అయితే ఆయిల్ అయితే కనుక ఎలా తీసుకున్నా మామిడికాయ స్వీట్గా ఉన్న కొంచెం పుల్లగా ఉన్నా మనకు ఆయిల్ అయితే 1.5 లీటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. కారము ఉప్పు అనేది మాత్రం కొంచెం మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాల్సి ఉంటుందండి.
నాకైతే మళ్ళీ నేను ఇందులో కొంచెం సాల్ట్ అయితే కలిపానండి, ఒక 50 గ్రామ్స్ వరకు కలిపాను. సో మనకి 4 కేజీస్కి 400 గ్రామ్స్ సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ లెక్క మీద చూసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. పిక్కలు అయితే మాత్రం చాలా బాగుంటుంది. మనం కావాలితే 400 గ్రామ్స్ కూడా మనం ముక్కల్ని కట్ చేసి మనం 350 గ్రామ్స్ వేసినప్పుడే 400 గ్రామ్స్ వేసేసుకుంటే ఇంకా మనం ఈ స్టేజ్లో వేయవలసిన అవసరం ఉండదండి. ముక్కలు కూడా చాలా పర్ఫెక్ట్గా చక్కగా ఊరిపోయి ఉంటాయి. కాబట్టి అలా అన్నా కూడా మీరు వేసుకోవచ్చు, లేకపోతే 350 గ్రామ్స్ వేసుకొని టేస్ట్ చూసుకుని అన్నా వేసుకోవచ్చండి, ఎలా అయినా పర్వాలేదు. సో ఇంతేనండి, మన పచ్చడి చక్కగా ఇలా మిక్స్ చేసుకున్నాము. కాకపోతే నాకు కొంచెం కారం అయితే నేను ఇంకొక 100 గ్రాములు అయితే మళ్ళీ ఈ స్టేజ్లో వేస్తున్నానండి. కారం కొంచెం నాకు ఘాటు తగ్గినట్టు అనిపించింది, కొంచెం వేసుకోవడం వల్ల కొంచెం పర్ఫెక్ట్గా ఉందండి. నేను ఇంకొక 100 గ్రామ్స్ అయితే వేసాను. సో మనం తీసుకున్న 4 కేజీస్కి 500 గ్రామ్స్ అయితే కారం పర్ఫెక్ట్గా ఉందండి. స్పైసీనెస్ అది కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. కాబట్టి ఈ లెక్కల ప్రకారంగా వేసుకుంటే మీరు 4 కేజీస్కి మాగాయ పచ్చడి చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. సో ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. మిక్స్ చేసినప్పుడు మీరు తీసుకునే తక్కువ క్వాంటిటీ అయితే కనుక ఆ క్వాంటిటీలో కరెక్ట్గా వేసుకొని మనం మళ్ళీ ఈ పచ్చడిని కలుపుతున్నప్పుడు తాలింపు వేసుకొని ఆ స్టేజ్లో అయితే మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆయిల్ అయితే ముందు నేను 1 లీటర్ కంప్లీట్గా వేసిన తర్వాత ఇంకొక 500 ml అయితే మళ్ళీ వేసానండి. అంటే హాఫ్ లీటర్ మళ్ళీ ఎక్స్ట్రా యాడ్ చేశాను. కంప్లీట్గా మనకి 1.5 లీటర్ వరకు కరెక్ట్గా ఆయిల్ అయితే సరిపోయిందండి దీంట్లోకి. ఇదే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మీరు పచ్చడి పెట్టుకుంటే పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి మన మాగాయ పచ్చడి. తప్పకుండా మీరు ఒకసారి ఇది ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు ఒకసారి కామెంట్స్లో తెలియచేయండి. ఈ పచ్చడి టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది మనకి ఇడ్లీ, దోశ, ఉప్మా, రైస్ దేంట్లోకైనా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి వీడియోస్ చాలా పెట్టున్నానండి ఇంకా ఛానల్లో. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోస్ అన్నీ కూడా మీ దగ్గరికి వస్తూ ఉంటాయి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా స్ట్రైట్గా మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. ఇంతేనండి. ఈ మెజర్మెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ వచ్చినా కూడా నాకు ఒకసారి కామెంట్స్లో తెలియజేస్తే నేను మీకు రిప్లై ఇస్తానండి. మీరు తీసుకునే క్వాంటిటీస్లో ఏమన్నా మీకు డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి నాకు మెసేజ్ పెట్టండి. ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.